వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చైతన్య శక్తి శంకరుని హృదయం. 8 విధాలైన ఐశ్వర్యం శిరస్సు, వశిత్వం, శిఖ, అభేద్యమగు తేజస్సు, కవచం. దుస్సహమైన ప్రతాపమే సమస్త విఘ్నాలను నివారించు అస్త్రం. హృదయంతో ప్రారంభించి నమః స్వధా స్వాహ వౌషట్ అన్నవి ఉచ్చరిస్తూ పాద్యాదులు నివేదించాలి. ఆరాధ్య దేవత యొక్క చరణారవిందములపై పాద్యమును, ముఖారవిందమున ఆచమనం, అర్ఘ్య దూర్వా పుష్ప అక్షతాదులు శిరస్సునకు ఉంచవలెను. ఈ విధంగా 10 సంస్కారాలతో పరమేశ్వరుని సంస్కారం చేసి గంధ పుష్పాది పంచ ఉపచారములతో యథావిధిగా పూజించాలి. మొదట దేవతా విగ్రహానికి ఉదకం చే అభిషేకం చేసి రాజకాలవనాదులతో ఉద్వర్తన మార్జనములు చేయవలెను. పిమ్మట అర్ఘ్య జలబిందువులు, పుష్పములు మొదలగు వాటితో అభిషేకం చేసి ఘటంలో ఉన్న ఉదకంతో మెల్లమెల్లగా స్నానం చేయించాలి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వీటిని వరుసగా ఈశాన తత్పురుష అఘోర వామదేవ సద్యోజాత మంత్రములతో అభిమంత్రించి వాటితో అనేక మార్లు స్నానం చేయించాలి. వాటిని కలిపి పంచామృతం చేసి దానితో భగవంతునికి స్నానం చేయించాలి. దీనివల్ల భోగమోక్షములు లభించును. పైన చెప్పిన క్షీరం మొదలైన వాటిలో జలధూపములు కలిపి మూలమంత్రంతో శివునికి అభిషేకం చేయాలి. పిదప యవపిష్టంతో జిడ్డుపోవునట్లు చేసి శీతల జలంతో స్నానం చేయించాలి. యథాశక్తిగా చందన కేసరాదియుక్తమగు ఉదకంతో స్నానం చేయించి వస్త్రంతో విగ్రహం బాగుగా తుడవవలెను. పిదప అర్ఘ్యం సమర్పించవలెను. దేవత మీద హస్తం తిప్పకూడదు. శివలింగం తలపై ఎన్నడూ పుష్పం లేకుండా ఉంచకూడదు. పిదప ఇతర ఉపచారములు సమర్పించి చందనాద్యనులేపనం చేయవలెను. శివమంత్రం జపిస్తూ పుష్పార్చన చేసి పూజించాలి. అస్త్రమంత్రంతో ధూపపాత్రను ప్రోక్షించి శివమంత్రంతో ధూపంతో పూజించవలెను. అస్త్రమంత్రంచే పూజించబడిన ఘంట మోగించుచు గుగ్గులు ధూపం వేయవలెను. శివాయ నమః అను మంత్రం ఉచ్చరిస్తూ అమృతమధురమగు జలంతో ఆచమనం సమర్పించవలెను. పిమ్మట హారతి ఇచ్చి ఆచమనం చేయించవలెను. నమస్కరించి దేవత అనుమతి గైకొని భోగాంగముల పూజ చేయాలి. ఆగ్నేయమందు చంద్రుడు ఉజ్వలమైన హృదయమును, ఈశాన్యమందు సువర్ణ సమాన కాంతిగల శిరస్సును, నైరుతియందు ఎర్రని రంగు గల శిఖను, వాయవ్యమందు నల్లని రంగు గల కవచము పూజించాలి. అగ్నివర్ణమగు నేత్రమును, కృష్ణపింగళ వర్ణమగు అస్త్రమును పూజించి కమలంపై చతుర్ముఖుడగు బ్రహ్మయు చతుర్భుజుడగు విష్ణువు ఇతర దేవతలు ఉన్నట్టు భావన చేసి వారి పూజ చేయవలెను. పూర్వాది దిక్కులందు కోరలతో భయంకరములగు వజ్రతుల్యాస్త్రములు పూజించవలెను. ఓం హాం హూం శివాయ నమః అను మంత్రంతో మూలస్థానమందు పూజ చేయవలెను. ఓం హాం హృదయాయ నమః, హీం శిరసే స్వాహ అను మంత్రములతో హృదయ శిరస్సులను, హూం శిఖాయ వషట్ అను మంత్రంతో శిఖను, హైం కవచాయ హుం అను మంత్రంతో కవచాన్ని, హహ హస్త్రాయ ఫట్ అని అస్త్రములను పూజించవలెను. పిమ్మట పరివార సమేతుడగు ఈశ్వరునికి క్రమంగా పాద్య, ఆచమన, అర్ఘ్య, గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్య, ఆచమనీయ కరోద్వర్తన తాంబూల ముఖవాస దర్పణాలు సమర్పించాలి. పిమ్మట ఆ దేవాది దేవుని శిరస్సుపై అక్షతలు పవిత్రకం ఉంచి హృదయంచే అభిమంత్రితమగు మూలమంత్రమును 108 సార్లు జపించాలి. పిమ్మట కవచం చుట్టినదయు అస్త్రం చే రక్షితమును అగు అక్షత కుశలను పుష్పములను సమర్పించి ఉద్భవమగు ముద్రతో శివుని, ఓ ప్రభు, గుహ్యాతి గుహ్యం రక్షించుటకై నేను చేసిన జపం గ్రహించము, దానిచే నీవు ఉండగా కృపచే నాకు సిద్ధి లభించుగాక అని ప్రార్థించాలి. భోగేచ్ఛగల సాధకుడు పై శ్లోకం పఠిస్తూ మూలమంత్రం ఉచ్చరిస్తూ కుడి చేతిలో అర్ఘ్యోదకం గ్రహించి దాన్ని భగవంతుని వరముద్రతో కూడిన హస్తంలో విడవవలెను. మరల ఈ విధంగా ప్రార్థించాలి. మహాదేవ, కళ్యాణ స్వరూపుడవగు నీ పాదములు శరణుజొచ్చినాను. నేను చేసిన శుభాశుభ కర్మలన్నింటినీ తొలగించము. హూం క్షహ శివుడే దాత, శివుడే భోక్త, శివుడే ఈ సకల ప్రపంచం, సర్వత్రా శివునికి జయమగాక, శివుడే నేను. ఈ రెండు శ్లోకంలో చదువుతూ చేసిన జపమును శివునికి సమర్పించాలి. పిమ్మట పూర్వం చేసిన శివమంత్ర జపంలో దశాంశం మరలా జపించాలి. మరలా అర్ఘ్యమిచ్చి భగవంతుని స్తుతించాలి. పిమ్మట అష్టమూర్తి యగు శివునికి ప్రదక్షిణం చేసి సాష్టాంగ ప్రణామం చెయ్యాలి. నమస్కరించి శివధ్యానం చేసి క్షేత్రం నందు కానీ అజ్ఞాదులందు కానీ శివుని ఉద్దేశించి హోమ పూజాదులు చెయ్యాలి. ఓం శాంతి శాంతి శాంతి.